నమస్తే, శ్రీ గురుభ్యో నమః. నేటి కాలంలో చదువులు పెరిగాయి, దాంతోపాటు పెరగాల్సినటువంటి సంస్కారం మాత్రం అంతగా లేదనే అనిపిస్తుంది. చదువు, సంస్కారం ఈ రెండు ఉన్నట్టయితే రేపటి తరానికి కావాల్సినటువంటి చక్కటి మార్గదర్శనం ఉంటుంది. ఒక్కొక్క చోట చూస్తే జరుగుతున్నటువంటి కష్టాలని నష్టాలని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ సంప్రదాయం వైపు పరుగులు తీసేటువంటి పాశ్చాత్య దేశాలు చాలా ఉన్నాయి. మళ్ళీ మన భారతీయ సనాతన ధర్మాన్ని కావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడి వివాహ పద్ధతిలో వివాహాలు చేసుకునేటువంటి ఇతర దేశస్తులు చాలామంది ఇప్పుడు ఈరోజు మన దేశంలో కనిపిస్తున్నారు. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థలో ఒక్కసారి వివాహం చేసుకుంటే ఏడేడు జన్మల వరకు ఆ బంధం ఉంటుంది అని మన వాళ్ళు ఓనాడు నమ్మారు. ఈరోజు మన పిల్లలు నమ్మకపోయినా బయటి దేశాల వాళ్ళని నమ్మి మన దేశంలోకి వచ్చి మన దేశంలో వివాహం చేసుకుంటూ ఉండడం కనిపిస్తుంది. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి నేటి యువతంతా కూడా పక్కవాడెవడో మన దేశం గురించి ఇంత గొప్పగా చెప్తున్నా మనం దాని మీద నమ్మకం లేకుండా ఈరోజు డేటింగ్స్ అని, రిలేషన్షిప్లో ఉండడం అని అనేటువంటి అసలు అర్థం లేనటువంటివి, అంటే ఎక్కడో ఎక్కడో పుట్టినటువంటి ఈ ఆచారాలను మనం తెచ్చుకొని ఇక్కడ ఉంటూ మనం చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న కూడా మనం ఒక సినీ సినీ బుల్లితెర నటీనటులు ఎవరో చనిపోయారని చూస్తే అసలు మనకి ఈ యూట్యూబర్స్ అందరూ కూడా దాని గురించి రకరకాలైనటువంటి కథలు వేశారు. అందరూ వేశారు, మళ్ళీ మీరెందుకు చెప్తున్నారని అనుకోవచ్చు. నేను చెప్పే విధానం వేరు. నేనేం చెప్తున్నానంటే ఎవడైనా సరే ఒక మంచి సన్మార్గంలో అక్కడ ఏంటంటే ప్రేమ బంధం బా అది చావగానే వాడు చచ్చాడు ఇలాంటి అడ్డమైనవి కాకుండా ఒక ఈ భార్య పిల్లలు ఉన్నటువంటి వాడు ఎంతటి ఆకర్షణ, నువ్వు ఎంచుకున్న ఫీల్డే అది ఆకర్షణకు సంబంధించినటువంటిది. దాంట్లో ఎంచుకున్నప్పుడు నీ తగు జాగ్రత్తలు నువ్వు ఉండాలి. అంతే తప్ప ఇంకొక పిల్లే ఇద్దరు పిల్లలు ఉన్నదాన్ని పెట్టుకొని ఊరు మీద తిరిగి అడ్డదిడ్డంగా పదహారేళ్ల వాళ్ళలాగా రకరకాలైన రీల్స్ చేసుకుని అది లేకపోతే నేను ఉండలేనని చేస్తే నీకు నష్టం ఏం లేదేమో, కానీ నిన్ను కన్న తల్లిదండ్రులు ఇద్దరికీ నష్టం. అయ్యో చెట్టంత ఎదిగిన కొడుకు లేడే అని నిన్ను క ఇష్టపడి నీతో పాటు నడిచి వచ్చిన నీ భార్యకి నష్టం, నిన్ను నువ్వు కన్నటువంటి నీ ఇద్దరి పిల్లలకి నష్టం. ఆ సంగతి తెలియకుండా దీన్ని ఒక రకరకాల విన్యాసాలతో అయ్యో పాపం అంటే వేసినటువంటి అందరికీ ఇది పాపం కాదు, ఇది ఒక రకమైనటువంటి శిక్ష, భగవంతుడు ఇచ్చేటువంటి శిక్ష మాత్రమే. ఎందుకంటే మనం యోజించేటువంటి యోజనలో మనకు ఒక జీవితం ఉంటుంది, ఒక సంప్రదాయం ఉంటుంది, ఒక సంస్కారం ఉంటుంది, కుటుంబం ఉంటుంది. ఈ కుటుంబ వ్యవస్థను కాపాడాలి తప్ప నిర్వీర్యం చేయకూడదు, కుటుంబ వ్యవస్థను నిర్లక్ష్యం చేయకూడదు. ఎవరైనా సరే కుటుంబాన్ని కాపాడుకోవాలి, కుటుంబంతోనే ఉండాలి తప్ప ఇలాంటి అర్థం లేనటువంటి అనర్థాన్ని తెచ్చిపెట్టేటువంటి పిచ్చి సంబంధాలు, పిచ్చి వ్యవహారాలు జీవితానికి హేటు హేతు కాదు. అంతేకాదు, ఇవి దీనివల్ల సమాజానికి నష్టం, మిమ్మల్ని చూసేటువంటి వాళ్ళు ఇదే జీవితమేమో అని ఆచరించే వాళ్ళకి నష్టం. కాబట్టి ఇలాంటివి ఉండకుండా ఉంటే మంచిది. నమస్తే.